టాలీవుడ్లో మాస్ సాంగ్స్కు కొత్త నిర్వచనంగా మారింది Sreeleela. డాన్స్ అంటే Sreeleela, మాస్ బీట్ అంటే ఆమె స్టెప్పులే గుర్తొస్తున్నాయంటే ఎంత స్థాయిలో తన స్టైల్ను ప్రేక్షకుల మనసులో నిలిపిందో చెప్పనక్కర్లేదు. గత కొన్నేళ్లుగా వరుసగా మాస్ సాంగ్స్లో అలరిస్తూ ఒక్కో సినిమాతో స్టేజీ దాటిపోతున్న ఈ బ్యూటీ తాజాగా మరో మాస్ నెంబర్తో మెప్పించనుంది. దేవిశ్రీ ప్రసాద్ సంగీతం అందిస్తున్న జూనియర్ సినిమాలో వైరల్ వయ్యారి అంటూ ఓ మాస్ బీట్ను తెరపైకి తీసుకొచ్చారు. సోషల్ మీడియా నేపథ్యంలో సాగే ఈ పాటలో Sreeleela వేసిన ఎనర్జెటిక్ స్టెప్పులు ఇప్పటికే ట్రెండ్ అవుతున్నాయి. మాస్ మూమెంట్తో పాటు క్యాచ్గా ఉండే బీట్స్తో ఈ పాట యూత్లో వైరల్ అవుతోంది. ఇది మొదటిసారి కాదు. కిసిక్, కుర్చీ మడతపెట్టి, జింతాక్ జింతాక్, గండర్ బాయ్, లేలామో, తూ మేరీ లవర్ ఇలా ప్రతి సినిమాలోనూ Sreeleela మాస్ ఎలిమెంట్ను మ్యాక్సిమైజ్ చేస్తూ వస్తున్నారు దర్శకులు. సినిమా హిట్ అయినా కాకపోయినా ఆమె పాట మాత్రం హండ్రెడ్ పర్సెంట్ హిట్ అవుతోంది. ఈ పరిస్థితుల్లో మాస్ సాంగ్ ప్లాన్ చేస్తే తొలిపాటు Sreeleelaనే ఆప్షన్గా పెట్టుకున్నారు మేకర్స్. తాజాగా వైరల్ వయ్యారి సాంగ్తో మళ్లీ మాస్ మహారాణిగా దూసుకొస్తున్న Sreeleela డాన్సుల ద్వారా మరోసారి అభిమానుల హృదయాలను గెలుచుకుంది. ఈ ఫాలో అప్లో మరిన్ని వైరల్ స్టెప్లు మనం చూడబోతున్నామో అన్న అంచనాలు పెరుగుతున్నాయి.